డబ్బులు ఎడబెట్టినావు ఫస్ట్ చెప్పు, ఎడబెట్టినావు చెప్పు, ఎవరికి ఇచ్చినావు? నువ్వు దొంగ అసలు, ఇంట్లో పెద్ద దొంగవి నువ్వు, నన్ను అంటున్నావు. కమ్మలు కావాలంటే ఇచ్చేసినావా?
నందు నేను ఎవ్వనికి ఇయ్యలేదు, ఎవ్వరు నా దగ్గర అడగలే. కానీ నేను ఇట్లా గేమ్ ఆడి పైసలు పోగొట్టు ఇంకోసారి ఆడను, ప్లీజ్ అర్థం చేసుకో. కావాలని
నువ్వు ఏమన్నా ఉంటే అది వే చూసుకో బయట. ఇది నేను పాప కోసమని దాచిపెట్టిన ఇలా.
తెంచేసుకోవాలి బంధము.
మనీ ఇది ఎవరు పలగొట్టిల్లు ఇది? అమ్మ వీడి పనే, రాని వీని పని చెప్తా. ఎంత కష్టపడి ఇందులో దాచిపెట్టిన డబ్బులన్నీ తీసుకోపోయిండు. ఇప్పుడు ఏం చేయాలి? పాప birthday కోసమని దాచిపెట్టిన డబ్బులు మొత్తం తీసుకున్నాడు. రాని వీని పని చెప్తావు. ఎంత ధైర్యం అసలు వీనికి, ఎట్లా అసలు.
ఏమైంది ఏమైంది?
రారా నువ్వు ఇట్రా. ఏంది ఇది? ఎవరు పలగొట్టిల్లు ఇది?
అరే పోయిందా మొత్తం?
గల్లబుడ్డి ఎవరు పలగొట్టిల్లు చెప్పు ఫస్ట్.
నేనెందుకు పలగొడతారే?
డబ్బులు ఇద్దామని వచ్చినా ఇప్పుడు ఏంది అది పలిగి ఉంది.
నేనైతే అసలు ముట్టుకొని కూడా ముట్టుకోలేదు. నువ్వు నన్ను అనుమానించకు, నా మీద నువ్వు జో చెప్పకు చాడీలు.
దగ్గర దగ్గర ఇరవై ముప్పై వేలు వరకు పెట్టిన ఇలా.
నువ్వే పలగొట్టి ఏదో ఏం చీరలు కొన్నావో ఏం కొన్నావో బుద్ధి పోనిచ్చుకోలే, కానీ దొంగ బుద్ధి పోనిచ్చుకోలే, నాకు అర్థమైంది.
నాకు అలాంటి నీలాంటి బుద్ధి లేదు. డబ్బులు ఎందుకు తీసుకున్నావు చెప్పు ఫస్ట్.
నేనెందుకు తీసుకుంటాను, నాకు అవసరం లేదు డబ్బుల కోసం. నేను కష్టపడి నేను
ఎవరికి ఇచ్చినావు డబ్బులు? ఎవరికి ఇచ్చినావు నువ్వు? తీసుకెళ్ళి ఎవరికి ఇచ్చినావు చెప్పు ఫస్ట్. ఇది ఎవరి పని? ఎందుకు పలగొట్టినావు చెప్పు.
ఇందులో నేను నేనే నీకు డబ్బులు ఇస్తున్నా తీసుకొచ్చి. ఇది ఇది ఎవడు పలగొట్టిండో అది నాకు చెప్పు ఫస్ట్.
నువ్వు పలగొట్టి మళ్ళీ నన్ను అంటావు.
నువ్వు ఇది పలగొట్టి చీరలు గీరలు తీసుకోలే నాకు తెలియకుండా.
చీరలు కొనడానికి నాకేం అవసరం రా?
రా అని మాట్లాడకు, మంచిగా మంచిగా మాట్లాడు.
చీరలు కొనేది ఏమైనా ఉంటే నిన్ను అడిగి నేను తీసుకుంటా. ఇలా నేను పాప birthday కోసమని దాచిపెట్టిన డబ్బులు ఎందుకు తీసుకున్నావు చెప్పు నువ్వు.
అది నాకు కూడా తెలుసు, పాప birthday కోసం అని కూడా తెలుసు. ఇంకో
తెలిసి మరి పిచ్చా నీకేమన్నా?
ఇప్పుడు నెక్స్ట్ మంత్ బర్త్డేకి ఎక్కడి నుండి తీసుకురావాలి డబ్బులు చెప్పు? ఎక్కడి నుండి తీసుకురావాలి డబ్బులు చెప్పు ఫస్ట్.
నా నువ్వు డబ్బులు తీసుకొని నా మీద తిరిగి చెప్పినావు అనుకో.
వామ్మో, నువ్వు అసలు ఇంత దరిద్రం అంటే ఇంత దరిద్రం అని అస్సలు అనుకోలే నేనైతే.
అరే నేను ఇది పలగొట్టి మరీ డబ్బులు తీసుకోవాల్సిన నాకేం అవసరం చెప్పు. నేను కూడా వచ్చినప్పుడల్లా నీకు ఐదు వందలు
నాకేమన్నా అవసరం ఉంటే నిన్ను అడుగుతా, నేను పలగొట్ట దీన్ని.
ఐదు వందలు రెండు వందలు మూడు వందలు నీకు ఇస్తూనే ఉన్నా, అందులో వేసే అని చెప్పి ఇస్తూనే ఉన్నా.
సంవత్సరం నుండి దాచి దాచి పెడుతున్నా ఇందులో డబ్బులు. ఎందు ఎందుకు పలగొట్టున్నావు చెప్పు?
ఎందుకు పలగొట్టినా అంటే నేను ఎందుకు పలగొడతా? నాకు నాకు చెప్పకు నువ్వు ప్లీజ్. అయ్యో ఏమన్నా ఉంటే చెప్పేసాయి.
అరే ఏమన్నా నీకేమన్నా అవసరం ఉంటే నాకు అడగాలి, చెప్పాలి నువ్వు.
నేను అదే అంటున్నా, నీకేమన్నా
ఇట్లా నందు నాకు అవసరం ఉంది నేను పలగొడుతున్నా అని చెప్పాలి. ఏంది ఎవరికి ఇచ్చినావు డబ్బులు చెప్పు ఫస్ట్.
నేను ఎవరికి ఇస్తా చెప్పు. మాట్లాడితే ఎవరికి ఇచ్చినావు ఎవరికి ఇచ్చినావు అని ఎవరికి ఇస్తా?
ఎవరికి ఇచ్చినావు ఎవరికి ఇచ్చినావు చెప్పు ఫస్ట్.
ఎవరికి ఇస్తా? పొద్దున్న లేస్తే అనుమానించుకుంటా అనుమానించుకుంటా నీ సగం నీ సగం నీ టార్చర్ వల్ల నేను ఏది చేయలేకపోతున్నా.
ఓ గొంతేమో పీక్స్కెళ్తుంది
నీ వల్ల మొత్తం ఏది పొద్దున సరే టైంకి కూడా నేను ఏ లేచి ఏదైనా పని చేసుకుందామంటే కూడా ఏం బ్యాడ్ హ్యాబిట్లో ఏమైనా మందు తాగుతున్నా, సిగరెట్లు తాగుతున్నా, దోస్తులతో తిరుగుతున్నా, బ్యాడ్ హ్యాబిట్.
నీకు. నిజంగా చా ఇంత బ్యాడ్ హ్యాబిట్లు ఉన్నాయి ఇది కాదా మరి?
ఈ దొంగతనం నేను చేసిన అంటున్నావా? ఇంట్లో మన మన రూమ్లో నేనే పలగొడతానా?
ఇంత దారుణంగా దిగజారిపోతున్నావు ఏంది అసలు నువ్వు రోజు రోజుకి?
ఎవరు దిగజారిపోతుండు ఎవరు దిగజారిపోతుండు?
ఇది పాప birthday కోసమని నేను ఇలా దాచిపెడుతున్నా డబ్బులు.
అవును
నీకు తెలుసు కదా, నీకు తెలుసు కదా ఎవరిస్తారు మనకు డబ్బులు చెప్పు?
పాప, ఇప్పుడు పాప నాకు కూడా నాకు నాకు తెలుసు కదా, నాకు కూడా తెలుసు కదా.
ఎవరిస్తారు? ఎవరిస్తారు డబ్బులు? ఎవరిస్తారు చెప్పు? మీ వాళ్ళు ఇస్తారా?
ఉన్నదంతా పలగొట్టేసి మళ్ళీ నా మీదకే నొక్కుతున్నావు.
మీ వాళ్ళు ఇస్తారా డబ్బులు చెప్పు ఫస్ట్. బర్త్డేకి ఇస్తారా?
నీ మీ వాళ్ళు ఇస్తారా? ఎవరు ఇయ్యరు మరి. మీ వాళ్ళు ఇయ్యరు, మా వాళ్ళు.
ఎవరు ఇయ్యనప్పుడే అందుకనే నేను సంవత్సరం నుండి దాచిపెడుతున్నా ఇలా. ఇప్పుడు నెక్స్ట్ మంత్ బర్త్డేకి ఎట్లా ఏం చే ఎట్లా జరుపుకోవాలి చెప్పు?
ఇగో నేను ఎవ నేను ఏ అమ్మాయికి నేను తీసుకెళ్ళి ఇయ్యలేదు చెప్తున్నా కదా.
ఇగో నాకు బర్త్డే కల్లా డబ్బులు ఇవ్వకపోతే మాత్రం మంచిగా ఉండదు చెప్తానా.
నేనెందుకు ఇస్తా? నా తాను ఏడలేవు. నువ్వు ఫస్ట్ ఏ నుంచి నువ్వు ఎవరికి ఇచ్చినావో లేదంటే ఏం కొన్నావో నాకు తెలియకుండా అది నాకు చూపి. నాకు చూపించలేదనుకో
ఇగో నేనే ఇది తెచ్చిన, కొనుక్కొని తెచ్చిన నేను పాప బర్త్డే కోసం అని తెచ్చిన.
ఇది ఎవడు పలగొట్టిండు ఫస్ట్ అది చెప్తావా లేదా?
ఫస్ట్ నువ్వే పలగొట్టినావు ఏంది? నన్ను ఎందుకు అడుగుతున్నావు నువ్వు?
ఎన్ని రోజుల నేను
నాటకాలు చేయకు, డబ్బులు ఎడబెట్టినావు ఫస్ట్ చెప్పు. ఎడబెట్టినావు చెప్పు. ఎవరికి ఇచ్చినావు
ఎవతి అని మాట్లాడకు.
చెప్పురా? ఏ లంజకి ఇచ్చినావు చెప్పు. ఎవరికి ఇచ్చినావు డబ్బులు? ఎవరికి ఇచ్చినావు నువ్వు?
అరే తిక్క తిక్క సమాధానం మాట ఇష్టం వచ్చినట్టు తిట్టకు నువ్వు అనవసరంగా.
ఏ ముండకి ఇచ్చినావు? ఏ పనికి రాని ముండకి ఇచ్చినావు నువ్వు?
పనికిరాని ముండా అని మాట్లాడకు. తను
అదే ఏ పనికి రాని ముండకి ఇచ్చినావు చెప్పు ఫస్ట్ నాకు. డబ్బులు ఎందుకు ఇచ్చినావు?
తను తనకి నువ్వు ఏమన్నా అని కానీ నువ్వు తనకి తిట్టకు, నువ్వు వేరే దానికి తిట్టకు, వేరే ఆమెకి తిట్టకు, అర్థమవుతుందా?
ఎక్కడ పెట్టినావు మరి? ఎక్కడ పెట్టినావు చెప్పు. డబ్బులు ఎందుకు ఇచ్చినావు నువ్వు చెప్పు ఫస్ట్.
నా ఆమెకి తిట్టకు నువ్వు, వేరే వాళ్ళకి తిట్టకు నువ్వు. ఏమైనా అంటే వేరే వేరే అంటున్నావు.
నాకు మర్యాదగా డబ్బులు తెచ్చి ఇస్తావా ఇయ్యవా నువ్వు?
నేను అదే అంటున్నా, ఏమైనా ఉంటే మన ఇద్దరి మధ్యలో ఉండాలి. వేరే మూడో వ్యక్తిని ఎందుకు తీసుకొస్తున్నావు?
ఏమన్నా ఉంటే నువ్వు నన్ను అడగాలి మరి, నన్ను అడగాలి.
మూడో మూడో వ్యక్తిని ఎందుకు తీసుకొస్తున్నావు?
ఏ లే,
మూడో వాళ్ళని ఎందుకు తీసుకొస్తున్నావు? మూడో మూడో వాళ్ళని ఎందుకు తీసుకొస్తున్నావు? ఇన్వాల్వ్ చేస్తున్నావు.
ఏమైనా ఉంటే నాతో మాట్లాడు. నువ్వు పైసలు తీసుకొని నువ్వు నువ్వు ఇంట్లో పెద్ద దొంగ అని నాకు అర్థమైంది.
ఇప్పుడు నేను ఏం చేయాలో చెప్పు ఫస్ట్.
నువ్వే పలగొట్టి నువ్వే తీసుకున్నట్టున్నావు.
నువ్వు దొంగ నన్ను అంటున్నావు మళ్ళా, చెంప వల కొడతా నీ జరుగులే.
ఇగో చూసి చూసినావా? ఇగో చేతిలో కూడా పైసలు. ఇగో ఏంది ఇది?
పైసలు నేను ఇలా పెడదామని తెచ్చినారా? ఇలా ఇది పలిగి ఉంది.
పలిగింది అంటే నువ్వు పలిగేసినావు, నువ్వు నువ్వు పలగొట్టినావు, నేను పలగొట్టలే ఆడ, నేనేం కొట్టలే.
పల నువ్వు దొంగ అసలు ఇంట్లో పెద్ద దొంగవి నువ్వు, నన్ను అంటున్నావు.
సరే నా నా సెకండ్ లవ్ అది అడిగితే ఇచ్చేసిన. ఇంకా నేనేం
అదే మరి ఏ పనికి రాని ముండకి ఇచ్చిన డబ్బులు చెప్పు. దానికోసం అని నేను ఇన్ని ఇన్ని రోజులకెళ్ళి నేను దాచిపెట్టింది
అంటే తనకి తనకి కమ్మలు కావాలంటే
దానికోసమేనా చెప్పు. కమ్మలు కావాలంటే ఇచ్చేసినావా?
తిరిగి ఇస్తా అని చెప్పింది.
జోక్ కాదు, నువ్వు డ్రామాలు చేస్తున్నావా?
డ్రామాలు కాదు, నిజంగానే ఇచ్చేసిన, సారీ ఏమనుకో.
చెంప వల్ల కొడతా నీ ఛీ.
తను తిరిగి ఇస్తా అని చెప్పింది, ఇంట్రెస్ట్ సహా ఇస్తానంటే
తిరిగిస్తా అని చెప్తే నువ్వు ఇళ్ళకెళ్ళి డబ్బులు ఇది పలగొట్టి ఇచ్చుడేంద్రా అసలు?
బర్త్డేకి ముందే ఇస్తానంటే ఇచ్చేసిన, సారీ. ఇక నువ్వు వదిలే,
ఇప్పుడు తేపో మరి, బర్త్డేకి ముందు, నెక్స్ట్ మంతే బర్త్డే పో తేపో, నువ్వు తేపో డబ్బులు తేపో, నా నాకు అవసరం లే, నువ్వు డబ్బులు తేపో ఫస్ట్.
వస్తాయి ఇస్తా ఉంటుంది. కానీ అరే ఆమె ఫోన్ లిఫ్ట్ ఫోన్ లిఫ్ట్ చేస్తా ఫోన్ లేపుతలేదు, ఫోన్ లిఫ్ట్ చేస్తలేదు, ప్లీజ్ అర్థం చేసుకో. ఇంకొక
అసలు నిన్ను నిన్ను పలగొట్టి తీసుకో,
పది రోజులు టైము, పదే పది రోజులు చాలు, పదే పది రోజుల్లో నీకు తెచ్చిస్తా.
పిచ్చి లేపకపోనా అసలు నాకు ఏంది. పది రోజులా
అది ఇక ఇష్టంతో ఇక నాకు కావాలి
కాదు, దాని దగ్గర ఇప్పుడే డబ్బులు లేనిది పది రోజులు ఎక్కడి నుంచి తెస్తుంది చెప్పు? ఇప్పుడే డబ్బులు లేదు, ఎక్కడి నుండి తెస్తుంది డబ్బులు చెప్పు, నువ్వే చెప్పు.
తీసుకొస్తుంది.
నీ దగ్గర ఎందుకు అడుగుతుంది? ఎవరు అసలు ఎవరు?
నాకేం తెలుసు,
నాకేం తెలుసు.
ఎవరో తెలియదు నాకు. ఇప్పుడు ఆమె పేరుతోటి అవసరమా? ఏమనుకో ఇచ్చిన, అమ్మాయో అబ్బాయో, అమ్మాయి ఉంటుందా ఏదో నువ్వు అంటున్నావు అని సరే ఇచ్చినా అని చెప్తున్నా, కానీ అమ్మాయి కాదు అబ్బాయి కాదు, నేను ఎవరికో ఇచ్చేసిన.
దగ్గర దగ్గర ఇరవై ముప్పై వేల వరకు ఇలా ఇలా పెట్టిన నేను.
అమ్మాయిలకి ఏమి ఇవ్వలే కానీ
ఇది నిండా పెట్టిన డబ్బులు నువ్వు ఇట్లా పలగొట్టి ఎవరికెవరికి వచ్చేస్తే ఏంది మన కథ ఏంది చెప్పు.
నందు నేను ఎవ్వరికి ఇయ్యలేదు, ఎవ్వరు నా దగ్గర అడగలే. కానీ నేను ఇట్లా గేమ్ ఆడి పైసలు పోగొట్టు
గేమ్ ఆడి పైసలు పోగొట్టుకున్నావా? నువ్వు గేమ్ ఎప్పటి నుండి ఆడుతున్నావు నాకు తెలియకుండా?
అదేదో అది నాకు తెలియదు, అనవసరంగా పైసలు ఉన్న పైసలు అంతా పోయినాయి.
ఎంత మంచిగా చెప్తున్నావు ఇంకా. నీ ఇంత ఘోరంగా అసలు ఇంత ఘోరంగా దిగజారుతావని అస్సలు అనుకోలే నేను.
అరే నాకు అవి ఉంటాయేమో వస్తాయని ఒకటికి డబల్ వస్తాయి
నువ్వు గేమ్ ఎందుకు ఆడతావు అసలు చెప్పు? గేమ్ గేమ్ ఎందుకు ఆడతావు నువ్వు చెప్పు? గేమ్ ఎందుకు ఆడతావు? వీళ్ళకి వాళ్ళకి చెప్తావు కదా సంసారి మాటలు, గేమ్ ఎందుకు ఆడతారా అని. నువ్వెందుకు ఆడుతున్నావు ఇప్పుడు?
వస్తాయేమని చెప్పి ఆన్లైన్లో పెట్టి పోయినాయి.
పాప birthday కోసమనే అంత పైసలు జమ చేసినామని ప్లీజ్ అర్థం చేసుకో.
నాకు తెలియదు ఇక, నాకు తెలియదు. నువ్వు నీ ఇష్టం ఉన్నట్టు నీ పిచ్చి పిచ్చి దందాలు చేసుకుంటా ఉండు. నేను అసలు ఇక్కడ ఉండ, అసలే ఉండరు ఇక్కడ.
ఇంకోసారి అలాంటి వాటికి దగ్గర కూడా వెళ్ళను.
నువ్వు ఇట్లా ఆటలు ఆడుతున్నావని తెలిస్తే మా ఇంట్లో నన్ను బా.
ఒక్కసారి వస్తాయేమో అని హోప్ తోటి ఆడినా కానీ అది పాప birthday కానీ ఉన్నా కానీ పైసలు ఒకటికి రెండు డబల్ చేద్దాం అనుకున్నా.
అలాంటి గేమ్లు ఆడుకుంటా ఉంటే ఇల్లు మొత్తం అమ్మాల్సి వస్తుంది, అర్థమవుతుందా? పిచ్చా నీకేమన్నా మైండ్ పనిచేస్తుందా?
నేను ఎప్పుడో మానేసినా కానీ అది ఆన్లైన్ సగమేమో బయట కూడా ఇట్లా.
సంసారం లెక్క మాట్లాడతావు కదా నువ్వు. ఇప్పుడేమైంది, నువ్వెందుకు ఆడతావు మరి? వీళ్ళకి వాళ్ళకి అంటావు కదా గేమ్లు ఆడకండి మొత్తం ఊడ్చుకొని పోతారని. ఛీ పో సంక నాకు పో, ఏ పో నీ ఛీ.
ఇంకోసారి ఆడను. అరే ప్లీజ్ అర్థం చేసుకో, విను నా మాట విను నందు. నేను ఇంకోసారి
ఏం వినాలే? ఏంది ఇది, ఏంది
ఇంకోసారి ఆడను ప్లీజ్, అర్థం చేసుకో. ఇంకోసారి ఎవరికి ఇయ్యను
ఇంకోసారా? ఇప్పుడే నీ నీ మీద నమ్మకం పోయింది నాకు, అవసరం లే.
ప్లీజ్. ఇంకో తప్పు చేయనని చెప్తున్నా కదా, ఇంకోసారి ఇలాంటివి ఏది ఇన్వెస్ట్మెంట్ పెట్టను, ఎందులో పెట్టను, అర్థమైందా? నేను పైసలు ఏ దాంట్లో పెట్టను.
నువ్వు చెడ్డోని అనుకున్నా కానీ మరీ ఇంత ఘనంగా అసలు ఇంత బ్యాడ్ హ్యాబిట్స్ ఉన్నాయని అసలు అనుకోలే నేనైతే.
అరే ఇప్పుడు ఏమైంది చెప్పు, నేను కావాలని
నువ్వు ఏమన్నా ఉంటే అది వే చూసుకో బయట. ఇది నేను పాప కోసమని దాచిపెట్టిన ఇల్లా,
తెంచేసుకోవాలి బంధము.
ఇంకోసారి అలాంటి వాటిలో జోలికే వెళ్ళనని చెప్తున్నా కదా. అలాంటి పైసా విషయంలో
నీకు ఎట్లా నమ్మాలి నేను చెప్పు?
నేను మంచిగా ఉండి చూపిస్తా. అది మళ్ళీ నీకు రోజు తీసుకొచ్చి డబ్బులు ఇస్తాను, అందులో పెట్టుకో.
లేదు భావన, అసలు నీ మీద నాకు నమ్మకమే లేదు, నేను ఉండ ఇక్కడ అసలు.
ఇప్పుడు ఒక్కసారి ఒక్కసారి ఒక్కసారికి
జరు. ఏంది ఒక్కసారి? ఎన్నిసార్లు అయింది ఇట్లా?
ఏ అమ్మాయిలకు నేను పెట్ నేను ఏ అమ్మాయికి నేను ఇయ్యలేదు.
ఎన్నిసార్లు అయింది ఇట్లా చెప్పు ఫస్ట్.
నేను ఏదో ఇక ఏదో మాటకు అట్లా చెప్తున్నా వేరే వాళ్ళు ఇస్తారని, కానీ
నీకు తెలుసు కదా మనకు ఎవరు డబ్బులు ఇయ్యరు, ఎవరు ఎవరు హెల్ప్ చేయరని. ఎందుకు తీసుకున్నావు నువ్వు ఇళ్ళకెళ్ళి డబ్బులు?
సరే ఆకలి అవుతుంది అది పెట్టి రేపు రేపటి నుంచి నీకు డబ్బులు ఇస్తా, కానీ ప్లీజ్ ఇంకోసారి అలాంటి తప్పు చేయను ప్లీజ్. ఈ ఒక్కసారికి నన్ను క్షమించు, నాకు బుద్ధి వచ్చింది. ఇంకోసారి ఇలాంటి ఏది పెట్టను, పైసలు బయట పెట్టను, ఎక్కడ పెట్టకుండా నేను జాగ్రత్తగా ఉంటా, అర్థం చేసుకో ప్లీజ్. పైసల గురించి నాకు తెలుసు కదా, ఒక్కసారి ఒక్కసారి ఈ ఒక్కసారికి వదిలేసేయ్, నేను మళ్ళీ ఆ తప్పు చెయ్యను ప్లీజ్.
సరే జరు.
సరే అంటే ఏంటి,
ఏముంది ఇక, జరు.
కావాలంటే నీకు అప్పు అప్పు చే అప్పు చేసైనా ఇస్తా, అర్థమవుతుందా?
ఏం అవసరం లే నీ అప్పు, జరు.
ఇప్పుడు కోపం ఎందుకు చెప్పు?